తెలుగు టెలివిజన్ రంగంలో యాంకర్గా, ఫిల్మ్ సపోర్టింగ్ యాక్ట్రెస్గా, తర్వాత లేటెస్ట్గా రాజకీయాల్లో చాలా చురుకుగా వ్యవహరిస్తున్న శ్యామల గారు తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. సో శ్యామల గారి వ్యక్తిగత రాజకీయ ప్రయాణం అందరికీ సుపరిచితమే. యాంకర్గా తన కెరియర్ను స్టార్ట్ చేసి తర్వాత సీరియల్స్లోనూ సినిమాల్లోనూ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఒక కీలకమైన మెంబర్గా ఉంటూ ఎన్ని ట్రోలింగ్స్ వచ్చినా నాకు అనవసరం అంటూ దూసుకెళ్తోంది ఈ బ్యూటీ. మరైతే ఈరోజు శ్యామల గారి బర్త్డే సందర్భంగా తన గురించిన కొన్ని విశేషాలను తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ నుంచి శ్యామల గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. శ్యామల గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఐదున ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి జిల్లా కాకినాడలో జన్మించారు. చిన్న వయసులోనే తన తండ్రి ఎన్నో ఫ్యామిలీ ఇష్యూస్లో చాలా ప్రెషర్స్లో ఉండేవారట. ఆ ఏజ్లోనే తన టెలివిజన్ హంట్ ద్వారా అందరిలోకి మంచి యాక్టివ్గా అయితే వచ్చినట్టుగా తెలుస్తోంది. అప్పటి నుంచి స్క్రీన్ మీద కనిపించాలి, యాంకర్ అవ్వాలన్న ఆలోచన తనకి కాలేజ్ డేస్ నుంచే వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఏది ఏమైనా వ్యక్తిగతంగా శ్యామల గారు టెలివిజన్ యాక్టర్ అయినటువంటి, అంటే సీరియల్ యాక్టర్ అయిన నరసింహ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆ సమయంలో ఫ్యామిలీలో కూడా చాలా డిఫరెన్సెస్ వచ్చాయినా సరే ఫ్యామిలీని ఎదిరించి నరసింహని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత ఇప్పుడు అంతా కలిసే ఉంటున్నారనే సంగతి తెలిసిందే. సో ఇద్దరూ కలిసి వాళ్ళ కోసం సోషల్ మీడియాలో ఎన్నో వీడియోస్ చేస్తూ తమకి తాము పాపులారిటీని తెచ్చుకున్నారు. సో టాలెంట్ హంట్ అనే షో ద్వారా ఆమెకి టెలివిజన్లో అడుగులు పడిన సందర్భం ఉంది. ఆమెకు అలా అవకాశాలు ఒక్కొక్కటిగా అయితే మొదలైంది. టీవీ సీరియల్స్లో యాక్ట్ చేస్తూ మరింత పేరు సంపాదించింది. లయ అనే సీరియల్ దాని తనకి ఎంతో మంచి పేరు తెచ్చింది. ఆ ప్లాట్ఫామ్స్లో ఆమె హోస్ట్గా కూడా చేశారు. తర్వాత టాలీవుడ్లో సపోర్టింగ్ రోల్స్తో లౌక్యం సినిమా అనేటువంటి సినిమాలో హీరోకి సిస్టర్ క్యారెక్టర్లో చేశారు. అలా చాలా సినిమాలు చేశారు. కొన్ని సినిమాల్లో పని మంచిగాను నెగటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లను చేశారు. ఇక టూ థౌజండ్ ఎయిట్లో బిగ్ బాస్ రియాలిటీ షో అనే ఒక మన తెలుగు బిగ్ బాస్ సీజన్ టూలో అయితే ఆమె పార్టిసిపేట్ చేశారు. ఇక టెలివిజన్ షూటింగ్, ఆ తర్వాత కొన్ని ఆడియో కార్యక్రమాలు, వీటన్ని ద్వారా ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్కి సుమ, అలాగే శ్రీముఖి వీళ్ళందరూ ఎలాగో శ్యామల గారు కూడా ఒక కెరియర్లో దానికి యాంకరింగ్ చేసుకుంటూ మంచి టాప్ యాంకర్ ప్లేస్ని సంపాదించుకున్నారు. సో అంతా బాగుంది అనుకున్న టైంలో రాజకీయాల్లోకి వచ్చేయడం అందరికీ షాకింగ్ అనిపించింది. ముఖ్యంగా ఎంతో పాపులారిటీ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ లాంటి స్టార్స్ని ఆమె వైసీపీ పార్టీలో చేరి విమర్శించడం అనేది గట్స్ అనే చెప్పాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో along with her husband Y S R Congress పార్టీలో జాయిన్ అయ్యారు. ఇందులో భాగంగా ఆమె పార్టీ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో ఒక కీలక పదవిని ఆమెకి ఇచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. పార్టీ రాష్ట్ర యూనిట్ అధికార స్పోక్స్ పర్సన్గా ఆమెని పెట్టినట్టుగా సమాచారం. చాలా సందర్భాల్లో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ మీడియాతో మాట్లాడుతూ ఎన్నో చెప్తోంది. మత స్థలాల నాశనం, మహిళలపై నేరాల పెరుగుదల, ఇలాంటి విషయాల్లో poking always the present government. అలా చంద్రబాబు నాయుడు గారి ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నటువంటి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి రాజకీయ విధానాన్ని పూర్తిగా విమర్శిస్తూ పవన్ కళ్యాణ్ హేళన చేస్తూ మాట్లాడి తను మరింత పాపులారిటీని అయితే తెచ్చుకున్నారు. సో టెలివిజన్ యాంకర్గా ఆమెకి మంచి పేరైతే వచ్చింది. ప్రజల నుంచి మంచి ఆకర్షించేటువంటి అవకాశాలు ఎన్నో వచ్చాయి. రాజకీయ రంగంలో ఆమె చోటు సంపాదించుకోవడం నిజంగా చాలా చాలా పెద్ద స్టెప్ అని చెప్పొచ్చు. సో ఫంక్షన్స్, ఫిలిం ఈవెంట్స్ ద్వారా సాధించినటువంటి పరిచయాలు ఆమెకి పొలిటికల్లో ఏ మాత్రం పనికి రాకపోయినా తనంటూ ఉన్నటువంటి స్టాండ్లో మరి పాపులారిటీ ఉన్నటువంటి వ్యక్తిని విమర్శించడం ద్వారా వచ్చే ఆ గుర్తింపే తనకి మరిన్ని అవకాశాలు, డబ్బులు తెచ్చిపెట్టిందని చెప్పొచ్చు. సో గతంలో కొన్ని విషయాల ద్వారా సోషల్ మీడియాలో ఎన్నో ట్రోల్ అయ్యారు. సో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నుంచి ఆమెకు ఎదురైనటువంటి నెగటివిటీ అంతా ఇంత కాదు. కానీ వాటన్నిటిని అధిగమించి స్టిల్ వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీని, కూటమి నాయకత్వాన్ని ప్రశ్నిస్తూ ఇప్పుడు తన వ్యక్తిగత జీవితాన్ని చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తోంది. సో ఏది ఏవైనా టీవీ యాంకర్ నుంచి రాజకీయ పాత్రధారిగా మారినటువంటి ఈ రూపాన్ని కొంతమంది యాక్సెప్ట్ చేసినా మరికొందరు యాంకర్ శ్యామలగా ఉంటే సరిపోతుంది అంటున్నారు. మరి అయితే రాబోయే రోజుల్లో అయినా తనకి వృత్తిపరంగా ఎంచుకున్నటువంటి రాజకీయ రంగం కలిసొస్తుందో లేదో చూడాలి. సో వన్స్ అగైన్ ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్న యాంకర్ శ్యామల గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.